హాయ్ ఫ్రెండ్స్, నేను జీవితంలో చెప్పులు ధరించను అంటూ షాకింగ్ కామెంట్ చేసిన vijay antony. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. బయటకు అడుగు పెట్టాలంటే చెప్పులు ఉండాల్సిందే. వాకింగ్ చేస్తున్నప్పుడు దగ్గరలో షాప్కి వెళ్ళాలంటే చెప్పులు లేకుండా అడుగు బయటకి వేయం. కొందరైతే ఇంట్లో కూడా చెప్పులు ఉపయోగిస్తారు. ఇలా పొద్దున నిద్ర లేచిన సమయం నుంచి మళ్ళీ రాత్రి పడుకునే వరకు కాళ్లకు చెప్పులు వేసుకొని అన్ని పనులు చేస్తాం. అయితే Kollywood hero director Vijay Antony చెప్పులు లేకుండా కనిపించారు. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా చెప్పులు వేసుకోనని అందరికీ షాక్ ఇచ్చాడు. vijay antony హీరోగా నటిస్తున్న తాజా చిత్రం తుఫాన్. ఇన్ఫినిటీ ఫిలిం వెంచర్స్ పతాకంపై కమల్ బోరా, డి లలిత, బి ప్రదీప్, పంకజ్ బోరా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. విజయ్ మిల్టన్ దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా టీజర్ విడుదల క్రమంలో vijay antony పలు విషయాలు పంచుకున్నాడు. వేదిక మీద చెప్పులు లేకుండా vijay antony కనిపించడంతో ఏదైనా దీక్షలో ఉన్నారా అని మీడియా వాళ్ళు ప్రశ్నించారు. అందుకు ఆయన ఇలా చెప్పాడు. నేను ఎలాంటి దీక్షలో లేను. సుమారు మూడు నెలల నుంచి చెప్పులు లేకుండా తిరుగుతున్నాను. దీనికి ప్రత్యేకమైన కారణమేమీ లేదు. నేను రోజు చెప్పులు లేకుండా తిరుగుతాను. ఒకరోజు నేను చెప్పులు లేకుండా తిరిగాను. అప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఆరోగ్యానికి కూడా మంచిదే. అంతేకాకుండా మనలో కాన్ఫిడెన్స్ ని కూడా పెంచుతుంది. ఎప్పుడైతే నేను చెప్పులు లేకుండా తిరగడం ప్రారంభించానో ఆ సమయం నుంచి నేను ఎలాంటి ఒత్తిడికి గురికాలేదు. జీవితాంతం చెప్పులు లేకుండా ఉండాలనుకుంటున్నాను. దీంతో చాలా సంతోషంగా ఉంది అని ఆయన అన్నారు. టాలీవుడ్ లో జాతిరత్నాలు సినిమాతో గుర్తింపు తెచ్చుకున్న డైరెక్టర్ అనుదీప్ కూడా తాను పెద్దగా చెప్పులు ఉపయోగించనని గతంలో ఒక ఇంటర్వ్యూ ద్వారా చెప్పిన విషయం తెలిసిందే. చెప్పులు లేకుండా నడవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని అనేక నివేదికల ద్వారా వెలువడిన విషయం తెలిసిందే. హాయ్ ఫ్రెండ్స్, నేను జీవితంలో చెప్పులు ధరించను అంటూ షాకింగ్ కామెంట్ చేసిన vijay antony. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. బయటకు అడుగు పెట్టాలంటే చెప్పులు ఉండాల్సిందే. వాకింగ్ చేస్తున్నప్పుడు దగ్గరలో షాప్కి వెళ్ళాలంటే చెప్పులు లేకుండా అడుగు బయటకి వేయం. కొందరైతే ఇంట్లో కూడా చెప్పులు ఉపయోగిస్తారు. ఇలా పొద్దున నిద్ర లేచిన సమయం నుంచి మళ్ళీ రాత్రి పడుకునే వరకు కాళ్లకు చెప్పులు వేసుకొని అన్ని పనులు చేస్తాం. అయితే Kollywood hero director Vijay Antony చెప్పులు లేకుండా కనిపించారు. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా చెప్పులు వేసుకోనని అందరికీ షాక్ ఇచ్చాడు. vijay antony హీరోగా నటిస్తున్న తాజా చిత్రం తుఫాన్. ఇన్ఫినిటీ ఫిలిం వెంచర్స్ పతాకంపై కమల్ బోరా, డి లలిత, బి ప్రదీప్, పంకజ్ బోరా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. విజయ్ మిల్టన్ దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా టీజర్ విడుదల క్రమంలో vijay antony పలు విషయాలు పంచుకున్నాడు. వేదిక మీద చెప్పులు లేకుండా vijay antony కనిపించడంతో ఏదైనా దీక్షలో ఉన్నారా అని మీడియా వాళ్ళు ప్రశ్నించారు. అందుకు ఆయన ఇలా చెప్పాడు. నేను ఎలాంటి దీక్షలో లేను. సుమారు మూడు నెలల నుంచి చెప్పులు లేకుండా తిరుగుతున్నాను. దీనికి ప్రత్యేకమైన కారణమేమీ లేదు. నేను రోజు చెప్పులు లేకుండా తిరుగుతాను. ఒకరోజు నేను చెప్పులు లేకుండా తిరిగాను.
అప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఆరోగ్యానికి కూడా మంచిదే. అంతేకాకుండా మనలో కాన్ఫిడెన్స్ ని కూడా పెంచుతుంది. ఎప్పుడైతే నేను చెప్పులు లేకుండా తిరగడం ప్రారంభించానో ఆ సమయం నుంచి నేను ఎలాంటి ఒత్తిడికి గురికాలేదు. జీవితాంతం చెప్పులు లేకుండా ఉండాలనుకుంటున్నాను. దీంతో చాలా సంతోషంగా ఉంది అని ఆయన అన్నారు. టాలీవుడ్లో జాతిరత్నాలు సినిమాతో గుర్తింపు తెచ్చుకున్న డైరెక్టర్ అనుదీప్ కూడా తాను పెద్దగా చెప్పులు ఉపయోగించనని గతంలో ఒక ఇంటర్వ్యూ ద్వారా చెప్పిన విషయం తెలిసిందే. చెప్పులు లేకుండా నడవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని అనేక నివేదికల ద్వారా వెలువడిన విషయం తెలిసిందే.